ఇరవై రెండు బస్తాలన్నా.
ఐదు వందలేనండి.
పద్నాలుగు ఐదు ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు సరిగారు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, ఒక్కొంద పదిహేను ఒక్కొంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, పదిహేను ఐదు వందలు, నాలుగు వందల రూపాయలు. క్వాలిటీ బాగుంది. నాలుగు వందల రూపాయలు, పదిహేను నాలుగు లక్షలు, పదిహేను నాలుగు వందలు వచ్చింది పాట.
బాధరాజు
ఐదు జెండా జెండా నూట యాభై చెప్తాం.
జెండా నడుస్తుంది, ఎండ చెప్తుంది బాబు.
ఐదు రూపాయలు చిన్న నాలుగు రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు. అన్నయ్య పాట రేటు చెప్పి కొట్టేస్తాను ఆశ. పదహారు వేలు
రాని రాని వాళ్ళు పెరిగిద్ది రాని రాని అన్న.
అంతేనా? అంతేనా? ఓకే. ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పదిహేను ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు.
చెప్పింది చెప్పు నువ్వు.
అయిపోయింది.
మా నువ్వు అట్లా వద్దు.
నేను లాగ నేను లాగట్లే మామా, నేను టార్గెట్ నేను
ఏయ్ అట్లా కాదు, మనం వెళ్ళిపోదంటే వెళ్ళిపోదాం సతీష్,
ఏడు ఆ,
ఏడు గారు
వెళ్ళిపోదంటే వెళ్ళిపోదాం, వెళ్ళిపోమంటే
ఏడు యాభై
నేను ఏ నేనేం
వెళ్ళిపోదాం.
ఏడు యాభై
లాగట్లేదండి
ఏంటి అసలు ఇదేం బలవంతమా?
చెప్పిండు. నువ్వు ఎనిమిది అంటున్నావు. ఎనిమిది వద్దు.
ఇదేం బలవంతమా?
మా నేను చెప్పాను. ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై ఆడుకోవడం కదా బాబు.
ఆడుకోవాలి.
ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, పదిహేను ఎనిమిది వందలు, ఎనిమిది రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, యాభై రూపాయలు, ఎనిమిది యాభై అంటాను.
అది ఎనిమిది అంటే వద్దులే కానీ ఏడు యాభై
తొమ్మిది రూపాయలు క్వాలిటీ బాగుంది. ఆ తొమ్మిది రూపాయలు, పదిహేను తొమ్మిది తొమ్మిది రూపాయలు ఇప్పుడు తీసుకుంటాను. యాభై తీసుకుంటా, పాత కూడా తీసుకుంటానా? తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, పాత కూడా తీసుకుంటా బాబు. ఇప్పుడు
పదిహేను తీసుకురా ఫస్ట్.
తీసుకుంటానగా తీసుకుంటానగా తొమ్మిది రూపాయలు తొమ్మిది అన్నా పాట మంది చెప్పేస్తాను, మన రోజు చెప్పేస్తాను. చిన్న చిన్న పదహారు వేలు సరుకు ఆశ నాకు కొంచెం క్వాలిటీ బాగుంది. తొమ్మిది రూపాయలు ఇది కానీ అన్న పదహారు వేలు ఆశ చెప్పాను. చిన్న పదిహేను వేలు తొమ్మిది పాట వచ్చింది. ఆ తొమ్మిది రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు అన్న కానీ కొంచెం తొమ్మిది రూపాయలు. అరే పోలే తిని తిని బాగా రాసుకో.
పదిహేను తొమ్మిది వందలు.